AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన స్నేహితులారా, మరణం సమీపిస్తున్నప్పుడు ఆరు ప్రత్యేక లక్షణాలు కనిపిస్తాయని మీకు తెలుసా? ఈ లక్షణాలు కనిపించినప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో చివరి దశకు చేరుకున్నాడని అర్థం. ఈ రోజు నేను ఆ ఆరు లక్షణాలను మీతో పంచుకుంటాను. ఆ క్షణంలో మరణిస్తున్న వ్యక్తి దేవదూతలను చూడటం ప్రారంభిస్తాడు మరియు షైతాన్ కూడా అతని దగ్గరకు వస్తాడు. అయితే ఆ సమయంలో షైతాన్ ఏమి చెబుతాడు? పాపాత్ముడు మరియు నిజమైన విశ్వాసి మరణం సమీపిస్తున్నప్పుడు అనుభవించే వ్యత్యాసం ఏమిటి? ఇస్లాం చెబుతుంది, మరణానికి ముందు ఒక వ్యక్తి తన మరణించిన బంధువులను కూడా చూడగలడని. స్నేహితులారా, ఎవరైనా తమ చివరి క్షణాలలో మరణించిన ప్రియమైన వారిని చూశానని చెప్పిన అనుభవం మీకు ఉందా? ఉంటే దయచేసి మీ అనుభవాన్ని కామెంట్లలో పంచుకోండి. అల్లా చెప్పాడు, ప్రతి ఆత్మ మరణం యొక్క రుచిని అనుభవిస్తుందని. మొదటి దశ, ఈ రోజు ఒక వ్యక్తి జీవితం ముగుస్తుంది మరియు అతని నిర్ణీత కాలం పూర్తవుతుంది. అల్లా దేవదూతలకు ఆత్మను స్వాధీనం చేసుకోమని ఆదేశిస్తాడు. దుఃఖకరంగా ఈ రోజు ఎవరికీ తెలియదు. ఆ రోజు వచ్చినప్పటికీ అది తన చివరి రోజని వ్యక్తి గుర్తించలేడు. మరణం గురించి తెలియకపోయినా శరీరంలో మార్పులు అనుభవమవుతాయి. విశ్వాసి హృదయంలో శాంతి అవతరిస్తుంది. అదే సమయంలో పాపాత్ముడు తన గుండెలో ఒక భారమైన ఒత్తిడిని అనుభవిస్తాడు. ఈ దశలో దెయ్యాలు మరియు దుష్టజిన్నులు దేవదూతలు దిగివస్తున్నట్లు చూస్తారు, కాని మానవులకు అది కనిపించదు. ఖురాన్లోని సూరతుల్ బఖరలో అల్లాహ్ చెబుతాడు, నిన్ను అల్లాహ్ వైపు తిరిగి తీసుకువచ్చే రోజును భయపడు. ఆ సమయంలో ప్రతి ఆత్మకు దాని చర్యలకు పూర్తి ప్రతిఫలం ఇవ్వబడుతుంది. రెండవ దశ, ఆత్మక్రమంగా స్వాధీనం చేయబడుతుంది. ఆత్మ పాదాల నుండి ప్రారంభమై చీలమండలు, మోకాళ్లు, కడుపు, నాభి, ఛాతీ ద్వారా పైకి వెళ్ళిత రాఖీ అని పిలువబడే భాగంలోకి చేరుతుంది. ఈ దశలో వ్యక్తికి తీవ్రమైన అలసట, అసౌకర్యం మరియు భరించలేని భారం అనుభవమవుతుంది. అయినప్పటికీ తన ఆత్మ వెళుతోందని అతను గుర్తించలేడు. మూడవ దశ ఖురాన్లోని సూరతుల్ యాసీన్లో వివరించబడింది. ఆత్మ గొంతు ఎముకలకు చేరినప్పుడు ఇక ఎవరు అతన్ని రక్షిస్తారు అని చెప్పబడుతుంది. ఆ సమయంలో అతని విడిపోయే సమయం వచ్చిందని అతను గుర్తిస్తాడు. ఒక కాలు మరొక కాలుతో బంధించబడుతుంది. ఈ దశలో కుటుంబ సభ్యులు మరియు సమీపంలోని వారు రోగి యొక్క స్థితిని చూసి అరుస్తూ చెబుతారు, డాక్టర్ను పిలవండి, అంబులెన్స్ను పిలవండి, అతన్ని ఎమర్జెన్సీకి తీసుకెళ్లండి. మరికొందరు చెబుతారు, అతనిపై ఖురాన్ చదవండి. అయితే మరణిస్తున్న వ్యక్తి ఇప్పటికీ జీవితంలోకి తిరిగి రాగలననే ఆశతో గట్టిగా పట్టుకుంటాడు. తన ఆత్మ వెళుతోందని నమ్మడానికి అతను నిరాకరిస్తాడు. కాని అల్లాహ్ ప్రకటిస్తాడు, ఒక కాలు మరొక దానితో బంధించబడినప్పుడు మరణం అంతిమమవుతుంది.
ఆత్మ పాదాల నుండి గొంతు ఎముకలకు చేరి అక్కడ చిక్కుకుంటుంది. ఇది శరీరం నుండి ఆత్మ యొక్క పూర్తి విడిపోవడాన్ని సూచిస్తుంది. నాల్గవ దశ. ఇది మరణం యొక్క చివరి మరియు అత్యంత కష్టతరమైన దశ. ఈ క్షణంలో అతని కళ్ల నుండి తెర తొలగించబడుతుంది మరియు అతను చుట్టూ ఉన్న దేవదూతలను చూస్తాడు. ఇప్పటి వరకు తెర కారణంగా అతను దేవదూతలను లేదా అదృశ్య జీవులను చూడలేకపోయాడు. కాని ఇక నుండి అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. పరలోక దర్శనం ప్రారంభమవుతుంది. ఈ విషయంలో సూరతుల్ ఖాఫ్లో అల్లాహ్ చెబుతాడు, మేము నీ తెరను తొలగించాము, ఇప్పుడు నీ దృష్టి స్పష్టంగా ఉంది. అల్లాహ్ చెబుతాడు, ఆత్మ గొంతుకు చేరినప్పుడు నీవు చూస్తావు, కాని మేముచో అతనికి నీకంటే దగ్గరగా ఉన్నాము, కాని నీకు కనిపించదు. ఈ వాక్యం మరణిస్తున్న వ్యక్తి చుట్టూ ఉన్నవారిని ఉద్దేశించి చెప్పబడింది. అతను చూసేది నీకు కనిపించదు. బహుశాతను అల్లాహ్ యొక్క కరుణను లేదా పాపాత్ముడైతే అల్లాహ్ యొక్క శిక్షను దర్శిస్తూ ఉండవచ్చు. అందుకే కొన్నిసార్లు మరణిస్తున్న వ్యక్తి ఒక నిర్దిష్ట బిందువును తదేకంగా చూస్తూ కనిపిస్తాడు. ఆత్మ స్వాధీనం చేయబడే క్షణం ఒక వ్యక్తి జీవితంలో అత్యంత కఠినమైన సమయం. ఆ క్షణంలో అల్లాహ్ యొక్క వాగ్దానాలు మరియు హెచ్చరికలు అతని కళ్ల ముందు స్పష్టంగా కనిపిస్తాయి. దేవదూతల సమక్షంలో అతను చూస్తాడు. జీవితంలోని అన్ని చర్యలు అతని ముందు స్పష్టంగా తెలుస్తాయి. ఈ స్థితిలో మరణం యొక్క పరీక్ష ప్రారంభమవుతుంది. షైతాన్ ప్రవేశించి విశ్వాసమల్లా, ప్రవక్త మతం మరియు ఖురాన్ గురించి సందేహాలను సృష్టిస్తాడు. మరణిస్తున్న వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు అవిశ్వాసిగా మారాలని షైతాన్ తన సర్వశక్తులను ఉపయోగిస్తాడు, ఎందుకంటే ఇది అతని చివరి అవకాశం. షైతాన్కు ఖచ్చితంగా తెలుసు ఇది అతని చివరి క్షణం. ఇప్పుడు అతన్ని విచలనం చేయలేకపోతే మరో అవకాశం ఉండదు. దేవదూతలు దగ్గరకు వచ్చారని షైతాన్కు తెలుసు, అయినప్పటికీ చుట్టూ ఉన్నవారికి అది అర్థం కాదు. అందుకే షైతాన్ తన అత్యంత శక్తివంతమైన చివరి దాడిని చేసి మరణిస్తున్న వ్యక్తిని విచలనం చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే ఖురాన్ మరణం యొక్క పరీక్ష నుండి అల్లాహ్ శరణం కోరమని మనకు ఆదేశిస్తుంది. సూరతుల్ ముమిన్లో అల్లాహ్ ఆదేశిస్తాడు, నా ప్రభూ, శైతాన్ల గుసగుసల నుండి నీ శరణం కోరుతున్నాను మరియు వారు నా దగ్గరకు రాకుండా. నీ జీవితాన్ని ఇస్లాం ప్రకారం జీవించి అల్లాహ్ మరియు ఆయన దూతపై హృదయంలో ప్రేమను కలిగి ఉంటే ఈ పరీక్ష నుండి నీకు రక్షణ లభిస్తుంది మరియు విశ్వాసంతో ఈ లోకాన్ని విడిచిపెట్టగలవు. మరణం యొక్క చివరి క్షణంలో శైతాన్ సమీప బంధువులైన తండ్రి, తల్లి లేదా మరణించిన మామ రూపంలో కనిపిస్తాడు. వారు బిగ్గరగా చెబుతారు, నీకు ముందు నేను మరణించాను, ఇస్లాం నిజం కాదని నీకు తెలుసు.
ప్రవక్త నిజమైన మతాన్ని తీసుకురాలేదు, దాన్ని తిరస్కరించు. ఇలా వారు మరణిస్తున్న వ్యక్తిని పదే పదే ఒత్తిడి చేస్తారు. ఈ దృశ్యం ఖురాన్లోని సూరతుల్ హషర్లో వివరించబడింది. షైతాన్ యొక్క ఉపమానం మనిషితో నీవు అవిశ్వాసం చెందు అని చెప్పడంలాంటిది. కానీ మనిషి అవిశ్వాసం చెందినప్పుడు అతను చెబుతాడు, నీ నుండి నేను విముక్తుడిని, నేను లోకాల ప్రభువైన అల్లాహ్ను భయపడతాను. ఐదవ దశ, మరణదూత అజ్రాయిల్ అలైహిస్సలాం వస్తాడు. ఈ దశలో ఆత్మకు తన గమ్యస్థానం స్వర్గం లేదా నరకం స్పష్టంగా అర్థమవుతుంది. తన చర్యల ఫలితాన్ని అతను చూస్తాడు, తన అంతిమ విధిని తెలుసుకుంటాడు. అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దశను వివరంగా వివరించారు. ముఖ్యంగా పాపంలో జీవించి పశ్చాత్తాపం లేకుండా అల్లాహ్ను కలిసేవారికి. సూరతు నాజియాత్లో అల్లాహ్ చెబుతాడు, శక్తితో ఆత్మలను స్వాధీనం చేసే దేవదూతలు. నరకంలో ఒక గుండెల దేవదూతలు అగ్ని యొక్క శవపేటికలను సిద్ధం చేసి పాపాత్ముడి ఆత్మను కఠినంగా స్వాధీనం చేస్తారు. సూరతుల్ ముహమ్మద్లో ఈ భయానక క్షణం చిత్రీకరించబడింది. దేవదూతలు వారి ముఖాలపై మరియు వెనుక భాగంలో కొట్టడం, నీవు చూడగలిగితే అగ్నిశిక్ష యొక్క రుచిని అనుభవించు అని చెప్పడం. ఆరవ దశ. ఈ దశలో ఆత్మ గరిష్ట స్థాయికి చేరివిడిపోవడానికి సిద్ధమవుతుంది. నోటిలో మరియు ముక్కులో చేరి అజ్రాయిల్ అలైహిస్సలాంకు లొంగిపోవడానికి సిద్ధమవుతుంది. అది పాపాత్ముడి ఆత్మ అయితే అజ్రాయిల్ చెబుతాడు, ఓ మలినమైన ఆత్మాని ప్రభువు యొక్క అగ్నిలోకి మరియు కోపంలోకి బయలుదేరు. దాని అంతరంగం చీకటిగా మారుతుంది. అది అరుస్తూ చెబుతుంది, నా ప్రభు నన్ను తిరిగి పంపించు, నేను మునుపు విస్మరించిన నీతియుక్త చర్యలను చేయడానికి. సూరతుల్ ముమిన్లో అల్లాహ్ చెబుతాడు, లేదు, అది కేవలం ఒక మాట మాత్రమే, నీ వెనుక ఒక అడ్డంకి ఉంది పునరుద్ధాన దినం వరకు. అల్లాహ్ మరింత చెబుతాడు, నీవు తప్పించుకోవడానికి ప్రయత్నించిన మరణం యొక్క వేదన నిన్ను కనుగొంటుంది. సూరతుల్ ఖాఫ్. నీవు తప్పించుకోవడానికి ప్రయత్నించిన మరణం నిన్ను కనుగొంటుంది. సూరతుల్ జుముఆ. అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లంను ఒకసారి అడిగారు, మేము మరణాన్ని ఎందుకు భయపడతాము? ఆయన బదులిచ్చారు, నీవు ఈ లోకాన్ని నిర్మించావు, నీ పరలోకాన్ని నాశనం చేశావు. మరణాన్ని తరచుగా గుర్తుచేసుకునేవాడు పరలోకం కోసం ఎక్కువగా సిద్ధపడతాడు. అందుకే అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, సుఖనాశిని అయిన మరణాన్ని తరచుగా గుర్తుచేసుకో. అల్లాహ్ సుబహానహు వతాలా మనలను ఈమాన్తో మరణించేలా చేయుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.